హాయ్ అండి, welcome back to our channel Kalashas Kitchen. నేను మీ షాహీన్. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో ఒక మంచి స్వీట్ రెసిపీని మీ ముందుకు తీసుకొచ్చాను. అది కూడా చాలా జ్యూసీ జ్యూసీగా, టేస్టీగా, నోట్లో అలా వేసుకోగానే కరిగిపోయేంత రుచిగా ఒక రెసిపీని షేర్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా నేను గోధుమ పిండిని ఒక జల్లెడలో వేసేసుకొని జల్లించుకుంటున్నాను. మీరు ఈ రెసిపీని గోధుమ పిండితో కాకుండా మైదాతో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, కానీ నేను గోధుమ పిండిని యూజ్ చేస్తున్నాను. ఇలా శుభ్రంగా జల్లించేసుకోవాలి. ఏవైనా డస్ట్ ఉంటే మనకి సెపరేట్ అయిపోతాయి కాబట్టి ఇలా జల్లించుకున్న ఈ గోధుమ పిండిని ఒక బౌల్లోకి వేసుకొని కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకొని 3 నుంచి 4 టీ స్పూన్ల కుకింగ్ ఆయిల్ వేసుకొని ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా కలుపుకుంటామో అలా పిండి ముద్దని రెడీ చేసుకోవాలన్నమాట. వాటర్ మొత్తం ఒకేసారి వేసేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం చపాతీ ముద్దని కలిపేసుకోవాలి. మనం చపాతీలు ప్రిపేర్ చేసుకోవడానికి పిండిని ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలండి. స్పెషల్ గా ఏం లేదు, ఆ విధంగానే పిండిని కలిపేసుకోవాలి. ఇలా మనకి చపాతీ పిండి ముద్ద ఫామ్ అయ్యేటప్పుడు వాటర్ వేయడం స్టాప్ చేయండి. కావాలంటే చేతిని తడుపుకొని ఇలా మళ్ళీ కలిపేసుకోవచ్చు అనమాట. బాగా పిండి అన్నది బౌల్ కంటకుండా ఇలా సపరేట్ అయిపోయినప్పుడు 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని పిండి అన్నది ఆరిపోకుండా ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఈ పిండిని కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. మనము ఆయిల్ని యూజ్ చేయడం వల్ల ఈ చపాతీ ముద్ద అస్సలు ఆరిపోకుండా ఉంటుందండి. మనకి రోటీలు కూడా బాగా మృదువుగా వస్తాయన్నమాట. ఇది పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు స్టఫ్ని ప్రిపేర్ చేసుకుందాం. ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి మనకి మెయిన్ స్టఫ్ అనమాట. అందుకు నేను ఇక్కడ కొబ్బరిని, అది కూడా పచ్చి కొబ్బరిని ఒక గిన్నె ఇలా తురిమేసుకొని పెట్టుకున్నాను. 1 కప్ పచ్చి కొబ్బరి తురుముకి 1 కప్పు పంచదారని వేసుకుంటున్నాను. ఇవి రెండు బాగా మిక్స్ చేసేసుకోవాలి. నాకు ఈ బౌల్ కాస్త కంజెస్టెడ్గా అనిపించింది, అందుకే వేరొక బౌల్లోకి వేసుకుంటున్నాను. మీరు తీసుకోవడమే కాస్త పెద్ద బౌల్ తీసుకొని కలిపేసుకోండి. ఇలా ఒక బౌల్లోకి వేసేసిన తర్వాత మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ స్పూన్తో ఇలాచీ పౌడర్, 1 టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. పాపీ సీడ్స్ అంటారు కదా వాటిని. ఇవన్నీ వేసుకొని ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. బాగా స్మూత్గా అయిపోతుంది అనమాట ఈ స్టఫ్ అన్నది. ఇప్పుడు పిండి ముద్దను తీసేసుకొని రెండు భాగాలుగా సపరేట్ చేసుకొని పొడి పిండిని కూడా కొద్దిగా తీసుకొని ఇలా చల్లేసుకొని మనం చిన్న చిన్న చపాతీ ఉండల్ని చేసుకొని వీటిని చపాతీ కర్రతో ఇలా రోల్ చేసుకోవాలి. చిన్న సైజులో కానీ పెద్ద సైజులో కానీ మనకి ఏ సైజులో నచ్చితే ఆ సైజులో రోల్ చేసుకోవచ్చు. మనకి పర్ఫెక్ట్ షేప్ అన్నది ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనం వీటిని మళ్ళీ మౌల్డ్ చేసుకుంటాం కాబట్టి. ఇలా పిండి ముద్దని రోల్ చేసుకున్న తర్వాత ఇందులోకి స్టఫ్ని 1 లేదా 2 టీ స్పూన్లు వేసుకొని మనం ఈ రోల్ చేసిన చపాతీని ఇలా రౌండ్గా చుట్టేసుకోవాలి. చుట్టేసిన తర్వాత కింద పార్ట్ బాగా టైట్గా చేయాలండి. అప్పుడే మనకి ఈ బొబ్బట్టు అన్నది రౌండ్గా మొత్తం స్ప్రెడ్ అవుతుందన్నమాట. లోపల స్టఫ్ లేకపోతే మిడిల్లోనే అయిపోతుంది. ఇలా రోల్ చేసి పైన ఉన్న ఎక్స్ట్రా పిండిని పక్కకు తీసేసాక మళ్ళీ కాస్త పొడి పిండి చల్లుకొని మనం రోల్ చేసుకోవాలి. ఆయిల్తో రోల్ చేస్తే మనకి లోపల ఉన్న స్టఫ్ బయటకు వచ్చేస్తుందండి. పిండి అన్నది చపాతీ కర్రకు అంటుకుపోతుంది. అదే పొడి పిండితో అయితే కానీ ఇలా నీట్గా వస్తుందన్నమాట. లోపల ఉన్న స్టఫ్ మనకి బయటికి కనపడే వరకు మనం రోల్ చేసుకోవాలన్నమాట. అప్పుడే అవి టేస్టీగా ఉంటాయి మనం ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు. మిగిలినది కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవాలి. నేను మళ్ళీ ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని ఇలా రోల్ చేసుకొని స్టఫ్ని ఫిల్ చేసుకొని రౌండ్గా ఇలా చుట్టేసుకొని పైన వచ్చిన ఎక్స్ట్రా పిండిని తీసేసి మళ్ళీ కాస్త పొడి పిండిని చల్లుకొని మనం బొబ్బట్లలాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. పొడి పిండితోనే మనం వీటిని ఇలా రోల్ చేసుకోవాలి. ఆయిల్తో చేయకండి, ఎందుకంటే పైన పిండి అన్నది లోపల షుగర్ని యాడ్ చేసాం కాబట్టి ఇలా చపాతీ కర్రకి అంటుకుపోతుంది. ఒకవేళ అలా అంటుకుంటే పొడి పిండిని చల్లుకొని మళ్ళీ రోల్ చేసుకోండి. ఇలా నేను అన్నింటినీ రోల్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత ఆయిల్ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ 3 టీ స్పూన్ల ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక మనం రోల్ చేసి పెట్టుకున్న ఈ బొబ్బట్లని ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా ఆయిల్ కాస్త ఎక్కువ పడింది, ఇంత ఆయిల్ వద్దు, 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోండి సరిపోతుంది. ఇలా రెండు వైపులా బాగా ఈ బొబ్బట్టు ఫ్రై అయిపోయాక పక్కన పళ్ళెంలో తీసేసుకోవాలి. ప్యాన్ లో ఉన్న ఈ అడుగు అంటిందంతా తీసేసుకొని నీట్ గా మళ్ళీ కాస్త ఆయిల్ వేసుకొని వీటిని మీరు ఫ్రై చేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. లోపల కొబ్బరి కూడా వెన్నలాగా కరిగిపోతుంది అనమాట, అంత టేస్టీగా ఉంటాయి. ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే చాలండి, మనం ఇది ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కొబ్బరి తురిమేసుకొని చాలా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు అనమాట. మనకు కానీ పిల్లలకు కానీ తీయగా ఏదైనా తినాలి అనుకున్నప్పుడు మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకునే రెసిపీస్లలో ఇది ఒకటి. అండ్ పచ్చి కొబ్బరితో ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు కూడా మనం పచ్చి కొబ్బరి వేస్ట్ చేయకుండా ఇలా రెసిపీస్ చేసుకుంటూ ఉంటే అవి టేస్ట్ చాలా బాగుంటాయండి. అన్నీ కూడా సింపుల్ ప్రాసెస్లలోనే ఉంటాయి. చాలా కలర్ఫుల్గా ఈ పచ్చి కొబ్బరి బొబ్బట్లు అన్నవి రెడీ అయిపోయాయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Thank you for watching.